జట్టు కట్టింది మొదలు మళ్లీ జెండా పాతే వరకు అనవసరంగా మాట దొర్లలేదు, ఎక్కడా అడుగులు తడబడలేదు. దాదాపు ఏడాది కాలంగా ఏపీలో కూటమి పార్టీల తీరు ఇలానే ఉంది. అధికారం దక్కాక కూడా అలాంటి వాతావరణాన్నే కంటిన్యూ చేయాలనుకుంటున్న మూడు పార్టీల హైకమాండ్లు ఇప్పుడు మరింత పకడ్బందీగా వ్యవహరిస్తున్నాయా? కొత్త చిక్కులు రాకుండా వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నాయా? అసలు కూటమిలో ఏం జరుగుతోంది?
కంట్రోల్ కంట్రోల్, నోరు అదుపు, మాట పొదుపు. నేతలకు కూటమి పెద్దల హెచ్చరిక. నకరాలు నడవంటూ తేల్చి చెప్పేశారా? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ఆ దిశగా సాగుతున్న ప్రయాణంలో ఎలాంటి అవరోధాలు లేకుండా చూసుకుంటోంది. ప్రభుత్వ పరంగానైనా పార్టీల పరంగానైనా తమ మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలకు తావు లేకుండా ముందుకు వెళ్తోంది. అయితే ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక ఇష్యూలో ఏదో ఒక సందర్భంలో కొందరు నేతలు చేస్తున్న వ్యాఖ్యలు, వ్యవహరిస్తున్న తీరు కూటమికి కాస్త ఇబ్బందికరంగానే ఉంటోంది. గత ఏడు నెలల పాలనలో అలాంటి ఘటనలు చాలానే ఉన్నాయి. దీంతో అధికార కూటమిలో లుకలుకలు మొదలయ్యాయన్నట్టుగా ప్రత్యర్థులు ప్రచారం చేసేస్తున్నారు. తిరుమల లడ్డు వివాదం మొదలుకొని మొన్నటి తొక్కిసలాట ఘటన వరకు చాలా అంశాలపై కూటమి నేతలు సంయమనంతోనే ఉన్నారు. కాకపోతే అక్కడక్కడా కొందరు నేతల దూకుడే దుమారానికి కారణమవుతుంది. అది లేనిపోని పుకార్లకు దారితీస్తున్నాయి. దీంతో తమ నేతలకు సుతిమెత్తంగానే మొట్టికాయలు వేశాయి కూటమి పార్టీల హైకమాండ్లు. కంట్రోల్లో ఉండాలంటూ తమ నేతలకు గట్టిగా వార్నింగ్లు ఇచ్చాయి. పార్టీ లైన్ క్రాస్ చేయొద్దని టీడీపీ, జనసేన సెంట్రల్ ఆఫీసుల నుంచి నాయకులకు స్పష్టమైన ఆదేశాలు వెళ్లాయి. తాజాగా డిప్యూటీ సీఎం పదవి విషయంలో జరిగిన రాద్ధాంతం కూటమి పెద్దల్ని అలర్ట్ అయ్యేలా చేసింది. లోకేష్ ని డిప్యూటీ సీఎం చేయాలంటూ పలువురు టీడీపీ నేతలు వ్యాఖ్యానించడం రాజకీయంగా కలకలం రేపింది. కడపలో శ్రీనివాసరెడ్డి, పిఠాపురంలో వర్మ వంటి నాయకులు ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతో రాజకీయంగా ఈ అంశం కొత్త చర్చకు దారితీసింది. అయితే దీనికి జనసేన నాయకుల నుంచి అదే స్థాయిలో రెస్పాన్స్ రావడంతో వివాదానికి తెరలేచినట్టయింది. తమకు కూడా పవన్ ని సీఎంగా చూడాలని ఉందంటూ కిరణ్ రాయల్ వంటి నేతలు చేసిన కామెంట్స్ కాకపుట్టించాయి. ఈ రచ్చంతా అమిత్ షా రాష్ట్ర పర్యటనకు ఒక్కరోజు ముందే జరగడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో మిత్రపక్షాల మధ్య చిన్నపాటి మంట పుట్టిందనే చెప్పాలి. సోషల్ మీడియా వేదికగాను రకరకాల పుకార్లు షికారు చేశాయి. ఇదొక్కటే కాదు, ఇటీవల న్యూ ఇయర్ సందర్భంగా తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పార్టీ కూడా కూటమిలో వివాదానికి కారణమైంది. బీజేపీ మహిళా నేతలపై జేసీ కామెంట్స్, వాటికి కౌంటర్గా కమలం నాయకుల విసుర్లు అధికార పక్షంలో అలజడిని సృష్టించాయి. తన వ్యాఖ్యలపై జేసీ క్షమాపణ చెప్పడంతో వివాదం సద్దుమణిగినప్పటికీ ఇప్పుడు అలాంటి అంశమే మరోటి దూసుకొచ్చింది. దీంతో కూటమిలో ఏదో జరుగుతోంది అన్నట్టుగా కొత్త ప్రచారం తెర మీదకొచ్చింది. రాష్ట్రంలో రాజకీయంగానూ కొంత వేడిని రగిల్చింది.
పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్న కూటమి పెద్దలు ప్రత్యర్థులకు ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వొద్దని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. అనవసర వివాదాలకు తావు లేకుండా నేతలు దూకుడుపై కాస్త కఠినంగానే వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తోంది. డిప్యూటీ సీఎం పదవిపై మాట్లాడిన నేతలకు టీడీపీ హైకమాండ్ గట్టిగానే క్లాస్ పీకినట్టు సమాచారం. ఏపీ అభివృద్ధి ఎజెండాగా ముందుకు వెళ్తున్న కూటమిలో ఇలాంటి రాజకీయాలకు తావు లేదంటూ కరాఖండిగా చెప్పేశారట పార్టీ పెద్దలు. నకరాలు నడవ్వంటూ కొంచెం స్ట్రాంగ్ డోసే ఇచ్చినట్టు సమాచారం. ఇక జనసేన హైకమాండ్ కూడా ఎలాంటి వివాదాస్పద కామెంట్స్ చేయొద్దంటూ తమ నేతలకు క్లారిటీగా చెప్పేసింది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూటమి కలిసికట్టుగానే ఉంటుందన్న సంకేతాలు ఇచ్చింది. అటు బీజేపీ సైతం కూటమిలో పరిణామాలపై స్పందించింది. ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటామని చెబుతున్నారు కమలం నేతలు.
ఏమండి, ఇది కూటమి ప్రభుత్వము. ఎవరైనా వాళ్ళు ఇండివిజువల్ ఉద్దేశాలు ఏదైనా మాట్లాడితే మాట్లాడినట్టు నేను పేపర్లో చూశాను. అట్లాగే ఎవరు ఒపీనియన్స్ వాళ్ళకి ఉంటే ఉండటంలో, వ్యక్తిగతమైన ఒపీనియన్స్ ఉండటంలో దానికి మనం ఎవరు దాని మీద కామెంట్ చేయవలసిన అవసరం లేదు. మీరు మా వేరే పార్టీ వాళ్ళని అడుగుతున్నారు మమ్మల్ని, మేము భారతీయ జనతా పార్టీ. కూటమిలో ఉన్నప్పటికీ కూడా అది చాలా టైం ఉంది, బోల్డ్ టైం ఉన్న దానికి ముందే మన ఊహాగానాలు చేయటం అనేది అప్రోప్రియేట్ కాదు. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు, ఇవన్నీ దీంట్లో ఇంకా అసలు దీని డిస్కషన్ ఏమీ అవసరం లేదు. ఇది అన్వాంటెడ్ డిస్కషన్. ఇది ఇటువంటి మాటలు ఇప్పుడే రావటం అనేది కరెక్ట్ కూడా కాదు. ఏమి తక్కువ ఎక్కువ అనేది కాదు, కానీ ఏదైనా కూటమి ప్రభుత్వము నిర్ణయం ఏదైతే నిర్ణయిస్తారో ఆ నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా కట్టుబడి ఉంటారు.
పై స్థాయిలో ఎంత కలిసికట్టుగా ఉన్నా క్షేత్రస్థాయిలో చిన్నపాటి విభేదాలు ఏ కూటమిలోనైనా సహజమే. మా సపోర్టుతోనే మీరు గెలిచారని ఒకరంటే, మా వల్లే మీ విజయం అంటూ మరొకరు. ఇలా కార్యకర్తలు కస్సుబుస్సులాడటం సాధారణంగా అక్కడక్కడ జరుగుతూనే ఉంటుంది. కాకపోతే నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి నేతలు సైతం అనవసరంగా టంగ్ స్లిప్ అవుతుండడం ఏపీలో ఎన్డీఏ కూటమిని ఇబ్బంది పెడుతోంది. పలు చోట్ల అధికార పార్టీ ఎమ్మెల్యేలకు, మిత్రపక్షాల ఇన్ఛార్జీలకు పడని సందర్భాలు కూడా ఉన్నాయి. మరికొన్ని చోట్ల పదవుల విషయంలో అసంతృప్తి ఉంది. అయితే ఈ సమస్యలన్నిటినీ అధిగమించే ప్రయత్నంలో కూటమి నేతలు ఎక్కడా రాజీపడటం లేదని మాత్రం స్పష్టమవుతోంది. అంశమేదైనా సమస్యలేమున్నా అంతర్గతంగా కూర్చొని మాట్లాడుకోవాలి తప్ప రోడ్డెక్కి గోల చేస్తామంటే కుదరదంటూ తమ తమ పార్టీ నేతలకు పెద్దలు స్ట్రాంగ్ వార్నింగే ఇచ్చారట. కూటమి ఐక్యతను దెబ్బతీసేలా వ్యవహరిస్తే కొరడా ఝళిపించడం ఖాయమని కూడా హెచ్చరించినట్టు సమాచారం. చంద్రబాబు, పవన్లు చెప్పినట్టుగా కూటమి మరో పదిహేనేళ్లు బలంగా ఉండాలంటే ఈ మాత్రం కఠినంగా ఉండటం కరెక్టేనన్న అభిప్రాయం అటు రాజకీయ వర్గాల్లో ఇటు మిత్రపక్షాల్లో వ్యక్తమవుతోంది.